నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ పై వైసీపీ నేతల ఆరోపణలను కమలనాథులు ఖండించారు. వారి వ్యవహారాల్లో ఎంపీకి ఎలాంటి సంబంధాలు లేకపోయినప్పటికీ కలెక్టర్ సీఎం రమేష్ పై బురద చల్లేందుకు వైకాపా నేతలు అసత్య ప్రచారాలు చేస్తున్నారని బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు గేదెల స్వరూప్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు ఊడా రమేష్, నర్సింగ యాదవ్, కపిరి తాతారావు, తంగేటి శివ, కచ్చల గణేష్, తిరుపతిరావు, కాండ్రేగుల గణేష్ అన్నారు. నిరాధారమైన ఆరోపణలను వైకాపా నేతలు వీడనాడాలని, లేదంటే తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నేను భారతీయ జనతా యువమోర్చా అనకాపల్లి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు అనకాపల్లి పట్టణంలో అండర్ బ్రిడ్జ్ అండర్ బ్రిడ్జ్ దగ్గర ఉదయం ఒక వాహనం ఢీకొని రైల్వే సేఫ్టీ రాడ్డు కింద పడిపోవడం జరిగింది. ఈ యొక్క సంఘటన నేపథ్యంలో అనకాపల్లి వైఎస్ఆర్సిపి పార్టీకి చెందినటువంటి అన ఎనభై మూడో వార్డు కార్పొరేటర్ భర్త అయినటువంటి జాజుల రమేష్ గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ సీఎం రమేష్ గారి మీద నిరాధారమైనటువంటి ఆరోపణలు గతంలో చేశాడు, ఈ రోజు కూడా చేశాడు. ఆకాశం మీద ఉమ్మొస్తే అది మళ్ళీ మన మీదే పడుతుందని చెప్పి ఆ యొక్క జాజుల రమేష్ గ్రహించాలని చెప్పి ఈ రోజు మేము తెలియజేస్తున్నాం. అనకాపల్లి జిల్లాలో ఒక్క క్వారీకి కానీ, ఒక లారీకి కానీ, ఒక రాయి పిక్కకు కానీ సీఎం రమేష్ గారికి కానీ, సీఎం రమేష్ గారికి సంబంధించిన వ్యక్తులకు కానీ ఉందని నిరూపిస్తే మీ అందరం కలిసి ఆయనకు ఒక లక్ష రూపాయలు బహుమతి ఇస్తామని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తున్నాం. ఈరోజు గురువింద గింజ తన తన కింద ఉన్నటువంటి మచ్చ తన ఎరగదన్నట్టుగా ఆయన ప్రతిరోజు క్వారీల గురించి సీఎం రమేష్ గారి గురించి, క్వారీల గురించి సీఎం రమేష్ గారి గురించి మాట్లాడుతున్నారు. గతంలో అమర్నాథ్ దావోస్ యాత్ర పూర్తి చేసుకుని అనకాపల్లి వస్తున్న క్రమంలో ఎయిర్పోర్ట్ నుండి అనకాపల్లి వరకు ఎస్ఆర్జే కెమికల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే అనే సంస్థ క్వారీ నిర్మా క్వారీలు తవ్వే సంస్థ ఫ్లెక్సీలు ఎందుకు పెట్టిందని చెప్పి ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మాటూరు గ్రామంలో సర్వే నెంబర్ ఒకటిలో ఎస్ఆర్జీ కెమికల్స్ సంబంధించిన ప్రైవేట్ లిమిటెడ్ సంబంధించిన సంస్థ ఆ రోజు గ్రామ సభ అనుమతి లేనప్పటికీ, పర్యావరణ అనుమతులు లేనప్పటికీ అమర్నాథ్ దానికి కొమ్మ ఆ కంపెనీతో కొమ్మక్కైపోయి కోట్లు గడించినటువంటి పరిస్థితి ఆ రోజు ఉందా లేదా అని చెప్పి మేము ఈ రోజు ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా అప్పటి మంత్రి గుడ్డు మంత్రి అమర్నాథ్ గారి బర్త్డేకి క్వారీలు అన్నిటి దగ్గర నుండి కూడా తలా ఒకంత వసూలు చేసి బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకున్నటువంటి ఘనత మీది కాదని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వాళ్ళు చేసినవన్నీ కూడా మర్చిపోతున్నారు. ఈ రోజు ప్రతిరోజు క్వారీలు ఏమంటే సీఎం రమేష్ గారు, సీఎం రమేష్ గారు, సీఎం రమేష్ గారు అని చెప్పి మన స్థాయి తక్కువైనప్పటికీ కూడా ఈరోజు ఆయన సీఎం రమేష్ గారి గురించి మాట్లాడుతున్నారు.